కర్కాటక రాశి వారికి ఈ వారంలో అనుకూలించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య పెరిగింది. గత వారంలో శుక్రబుధులు వ్యయస్థాన స్థిత గ్రహాలుగా ఉన్నప్పుడు ఈ వారంలో జన్మరాశి స్థిత గ్రహంగా శుక్రుడు వచ్చారు. అంటే బుధుడు జన్మరాశిలో ఉన్న శుక్రుడు గురుడు కూడా వ్యయంలో ఉన్నారు గతంలో. ఇప్పుడు శుక్రుని యొక్క జన్మరాశి స్థితి, అలాగే కుజుని యొక్క తృతీయ భావ స్థితి, చంద్రుని యొక్క స్థితి, మరి ముఖ్యంగా జన్మరాశిలోనే శుక్రచంద్రులు కూడుతూ ఉండడం అన్నది కూడా లక్ష్మీయోగంగా చెప్పుకోవచ్చును. అంటే దీనివల్ల ఏంటండి పరిస్థితి అంటే మానసికమైనటువంటి ప్రశాంతత వృద్ధి చెందుతుంది. అలాగే జన్మరాశి నుండి రవి ఎప్పుడైతే దాటిపోయారో శారీరకమైనటువంటి శ్రమ దూరం అవుతుంది. అంటే ఇప్పటివరకు కష్టపడ్డటువంటి పరిస్థితులు ఇక ఉండవు. కొంచెం శ్రమతో కూడి ఉన్నటువంటి పనులన్నిటికీ దూరం అవుతారు. అంటే ఏదైనా తేలికపాటి పనులు, ఉద్యోగపరంగా వ్యాపార పరంగా అంత కష్టపడవలసినటువంటి పరిస్థితులు ఉండవు. ఇప్పటి వరకు పని ఒత్తిడితోనో ఇంకో దాంతోనో కాలాన్ని అతిక్రమించి భోజనం చేస్తూ వస్తూ సరైన సమయానికి తిండి, సరైనటువంటి నిద్ర లేనటువంటి కర్కాటక రాశి వారు ఈ వారం లగాయతూ కొంచెం సమయానుకూలంగా అన్ని నియమాల్ని పాటించగలుగుతారు. ప్రణాళికాబద్ధమైనటువంటి జీవనాన్ని గడపగలుగుతారు. ముఖ్యమైనటువంటి పనులన్నీ కూడా చక్కబెట్టుకోగలుగుతారు. కొంత ఆలోచించుకోవడానికి సమయం దొరుకుతుంది. మరీ ముఖ్యంగా తొందరపాటు చర్యలు, తొందరపాటు నిర్ణయాల వల్ల గతంలో పడ్డటువంటి ఇబ్బందుల నుండి బయటపడుతూ ఉంటారు. అంతేకాక జన్మరాశిలోనే శుక్రచంద్రులు కూడడం అన్నది ఇందాక చెప్పుకున్నాం లక్ష్మీ యోగము అని. దీని వలన సంపద పెరుగుతుంది, సంపదని ఆకర్షించగలుగుతారు. అనగా మీకు వచ్చే ఆలోచనలు కానీ, లేదా మీ చేష్టలు కానీ, మీ యొక్క పనితనం కానీ ఇవన్నీ కూడా 10 మందిని 10 మంది కూడా మిమ్మల్ని మెచ్చుకునేటువంటి విధంగా ఉండడం, లేదా మీరు 10 మందిని ఆకర్షించేటువంటి విధంగా మీ యొక్క పనితీరు, మాట తీరు, స్వభావము ఇవన్నీ కూడా మార్పు చెందుతూ ఉండడాన్ని ఈ రాశి వారు గమనిస్తారు. వృద్ధి రేటు ఉంటుంది. అటు కుటుంబ సభ్యులతోటి ఉండేటువంటి సఖ్యత పెరుగుతుంది. అలాగే ఇందాక చెప్పుకున్నట్టు బద్ధకం కూడా తగ్గుతూ ఉంటుంది. పని చేయడానికి కూడా ఇష్టత చూపెడతారు. అలాగే ఉద్యోగ వ్యాపారాల్లో ఎదుగుదల కనబడుతుంది. ముఖ్యంగా ఆర్థిక పురోగతి, ఆరోగ్య పురోగతికి ఈ వారం అవకాశం ఉన్నది. కాబట్టి కర్కాటక రాశి వారు గత వారాలతో పోల్చుకుంటే ఈ వారం అనుకూలమైనటువంటి ఫలితాలను పొందుతూ ఉన్నారు. వీరు మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను పొందాలి అంటే అమ్మవారి యొక్క ఆరాధన, ప్రతినిత్యము దేవీ ఖడ్గమాల స్తోత్రాన్ని పారాయణ చేస్తూ ఉండడము, ఏదైనా సౌందర్య లహరి లాంటిది చదువుకుంటూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 9, అదృష్ట వర్ణము తెలుపు.